Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ఒంగోలు జెడ్ కపిలావు ఫండ్స్, అది కోడెదూడ పుట్టి టెన్ డేస్ అయింది, పది రోజులు అయింది ఫండ్స్. మరి ఈ ఒంగోలు జెడ్ కపిలావు అయితే అమ్మకానికి రావడం జరిగింది ఫండ్స్. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు జెడ్ కపిలావు అయితే అమ్ముతున్నారు. ఇది ప్రజెంట్ అయితే రెండో ఈతనట ఫ్రెండ్స్. మరి డెలివరీ అయ్యి కూడా టెన్ డేస్ అవుతుందంట. కోడెదూడ అయితే పుట్టింది. రోజు మీద ప్రజెంట్ అయితే నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.